One, two, three, four. Doom tek tek doom tek doom tek tek doom tek.
Hello guys, welcome back. This is Gayathri. Annavaram Satyanarayana Swamy వారి కళ్యాణం ఉంటే ఇక తుని నుంచి మేమందరం కలిసి బయలుదేరిపోయామన్నమాట. తుని నుంచి అన్నవరం అరగంట ప్రయాణమే కదా, ఇక ఊరుకుంటామా, వెంటనే స్టార్ట్ అయిపోయాం. నైట్కి అయితే అన్నవరంలో కళ్యాణం అయితే ఉంటుందన్నమాట. మేము ఈవినింగే స్టార్ట్ అయిపోయి అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్టే చేద్దామని అనుకున్నాం. ఇంకా అన్నవరం వెళ్ళే దారిలో కొండలు ఉంటాయి ఎక్కువ.
అన్నమాట.
ఇదిగోండి మేమే మీ నలుగురమే వెళ్తున్నాం. ఇంకా మన ఈస్ట్ గోదావరి అంటే మామూలుగా ఉండదు, కొబ్బరి చెట్లు. అమ్మో, అన్నవరం అయితే వచ్చేసామన్నమాట, దగ్గరలో ఉన్నాం. అన్నవరం గుడి దగ్గర స్టార్టింగ్ నుంచి లైటింగ్స్ పెట్టేశారనమాట. మొత్తం ఫైవ్ డేస్ అలా జాతర కూడా ఉంటుందంట. మేము ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం నేను కళ్యాణంకి అయితే వస్తున్నాను అనమాట. రోడ్లు, బస్సులు, ఆటోలు ఏమీ ఖాళీ లేవు అసలు. సో మనం ఇంకా అలా ముందుకు వెళ్ళిపోయి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి కాబట్టి ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి వచ్చేసాము మన మెయిన్ గేట్ దగ్గరికి. ఇక్కడే మనం రాత్రి కొండపైకి ఎక్కాలన్నమాట. ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి.
గ్రహాంతరవాసి ఇలా చూడు.
ఇలా అన్నవరం దిగామో లేదో వర్షం పడడం అయితే స్టార్ట్ అయింది. అక్కడ ముందు వెళ్తున్నారు కదా చిన్నపిల్లలు, వాళ్ళు క్రికెట్ ఫ్యాన్స్ అంట. అక్క వాళ్ళ ఇంటి దగ్గర చిన్న కుక్క పిల్ల ఉంది, దాని పేరు రూబీ అన్నమాట.
బుజ్జి బంగారం
అసలే నాకు కుక్క పిల్ల అంటే మహాప్రాణం. అది నా బొగ్గను కొరికేసేంత వరకు నేను దాన్ని పట్టుకునే ఉంటాను. ఇంకా సర్లే దానికి ఊపిరి ఆడట్లేదని చెప్పేసి నేనే వదిలేసాను అనమాట. ఇంకా కొంతసేపు అక్క వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకొని క్యారమ్ బోర్డ్ ఆడుకున్నాము. టైం అయితే సెవెన్ అలా అవుతుంది. నిజంగా ఈ క్యారమ్ బోర్డ్ ఆడి చాలా సంవత్సరాలు అయిపోతుంది అసలు.
పడ్డదా?
ఆడడం కూడా మర్చిపోయాను నేను, కానీ ఏదో ఒకలా కవర్ చేసేసాంలేండి. అక్క వాళ్ళతో అలా సరదాగా అయితే గడిపేశాను.
ప్రియాంక గారు ఓ వైట్ కాయిన్ కొట్టారు, సూపర్. ఇంకా మాత్రం జోష్తో మా ప్రశాంతి గారు ఆడేస్తున్నారు, కాకపోతే ఒక్క కాయిన్ కూడా కొట్టలేకపోయారు. వావ్.
వీళ్ళు స్నాప్ పిచ్చోళ్ళరా బాబు. ఆ క్యారమ్ బోర్డ్ ఆడుకుందో కూడా స్నాప్ పెట్టుకుంటున్నారు. ప్రతి ఇంట్లో ఏదో ఒకటి కామన్ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ఎవరొకరు ఉండే ఉంటారు కదా స్నాప్ పిచ్చోళ్ళు. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ టైం అయితే వచ్చేసింది అనమాట. సో అలా బిర్యానీ, చికెన్, ఒక థమ్స్అప్ పక్కన పెట్టుకొని నలుగురం తినేసామన్నమాట. నిజంగా చాలా బాగుంది. ఇంకా తర్వాత ఇంకా గుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము.
గుడి చాలా దగ్గర అనమాట, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. సో మేము నలుగురం కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. టైం అయితే నైన్ అయ్యింది. చలో చలో త్వరగా వెళ్ళిపోదాం. సో మేమందరం వెళ్ళబోతున్నాం అనమాట.
See this guy.
So this is our beauties.
Hi guys.
So ఇక్కడ మన అన్నవరం దేవస్థానంకి అయితే వచ్చేసాము. ఇక్కడ అందరూ బస్ కోసం వెయిటింగ్ అనమాట. సో బస్ ఎక్కేసి కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాం. బస్ ఎక్కడానికి అయితే నానా తంటాలు పడుతూ ఎక్కామన్నమాట, అంతమంది జనం ఉన్నారు కదా.
ఉన్నాము.
ఫైనల్లీ గుడి పైకి అయితే వచ్చేసాము. లైటింగ్స్తో ఫుల్ జనంతో కలకల్లాడిపోతుంది అసలు. ఇక్కడ గుడి దగ్గర చెప్పులు ఇప్పేసి లోపలికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. లోపలికి వెళితే ఇదన్నమాట ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా అది. అలా గుడి చుట్టూరు తిరిగి ఇంకా కళ్యాణం దగ్గరికి అయితే వెళ్ళాలి కదా. ఇక ముందు కనిపిస్తుంది నేనే. ఇంకా కళ్యాణం దగ్గరికి వచ్చేసరికి వామ్మో ఎంతమంది ఉన్నారేంట్రా బాబు అని. ప్రతి సంవత్సరం ఇంతే లక్షల మంది వస్తారు కళ్యాణం చూడడానికి.
ఉన్నాము. పడుకొని కూడా ఇంత డెడికేషన్ చూపిస్తున్నారు కదా.
నార్మల్గా అలా తిరుగుతుంటే వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు అని చూసేసాను. ఏంట్రా బాబు ఎంత డెడికేషన్తో పడుకొని మరీ చూస్తున్నారు అనుకుంటే తీరా చూస్తే అక్కడ కళ్యాణం చూస్తున్నారు అనమాట. నేను నిజంగా షాక్ అసలు, పడుకొని కూడా చూస్తారా అనేసి. ఇంకా గుడి చుట్టూరు జనాలే అనమాట, ఎక్కడ చూసినా జనాలే, అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఏదో ఒక ప్లేస్ చూస్ చేసుకొని అక్కడ సెటిల్ అయిపోయామన్నమాట. కళ్యాణం మొత్తం అక్కడే చూసామని చెప్పని కొంచెం ప్లేస్ కూడా మారంలేండి. కెమెరాలో కళ్యాణం జూమ్ చేయడానికి అయితే చాలా ట్రై చేశాను. సో ఇలాగే ఇంత క్లారిటీ వరకే వచ్చిందనమాట నా ఫోన్లో, అంత అద్భుతంగా ఉంది నా కెమెరా. మీరు కూడా మన స్వామివారిని దర్శించుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి సంవత్సరం ఎక్కడెక్కడి నుంచో వస్తారండి కళ్యాణం చూడ్డానికి.
గోవిందా గోవిందా గోవిందా. ఈయనేటి అడ్డంగా వస్తాడు.
గోవిందా గోవిందా గోవిందా.
కళ్యాణం అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు. అంటే వెళ్ళిపోవడం అంటే అక్షింతలు తీసుకుంటారు కదా. ఇంకా మేమైతే లైన్లో లేమన్నమాట, ఎందుకంటే అక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళే తెచ్చి ఇచ్చేశారు అక్షింతలు. అంటే అన్నీ మాకు ఈజీగా జరిగిపోయిందనమాట. అక్క వాళ్ళ ఫాదర్ అక్కడ దేవస్థానం దగ్గర చేస్తారు కాబట్టి అంత ఈజీగా త్వర త్వరగా అయిపోయాయి అన్నీని. ఇక్కడ నడవడానికి కూడా ఖాళీ లేదనమాట. ఇక్కడ చూసారా గుడి దగ్గరే ఇక్కడ కళ్యాణం చేశారు కదా, అదనమాట. ఇంకా కళ్యాణం మొత్తం అయ్యేసరికి ట్వెల్వ్ అలా అయిపోయిందనమాట. సో మేము ఫొటోస్ కూడా ఏం తీసుకోలేదని చెప్పేసి ఫొటోస్ తీసుకోవడానికి వెళ్ళిపోతున్నాము. వీళ్ళిద్దరూ క్యామ్లో పడడానికి ప్రయత్నాలు అనమాట. This is my sister Akkamma. Govinda Govinda. And ఇదే అనమాట ప్లేస్. చాలామంది అన్నవరం వస్తే ఇక్కడే ఫొటోస్ తీసుకుంటారు.
ఆగక్క,
ఇక్కడ నైట్ వన్ అయితే అయిపోతుందని చెప్పాను కదా, అందుకే పోలీసులు వాళ్ళందరూ కూడా పంపించేస్తున్నారు అనమాట.
ఆగండి ఆగండి ఆగండి.
సో ఇంక నైట్కి అయితే దర్శనం అయితే చేసుకోలేదు, ఎందుకంటే ఎక్కువ మంది జనం ఉంటారు, ఖాళీ ఉండదని చెప్పేసి. సో ఇంకా అక్కడి నుంచి మార్నింగ్ దర్శనం చేసుకుందాంలే అనేసి స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చెప్పాను కదా నైట్ వన్ అవుతుంది. మిడ్ నైట్ క్రేవింగ్స్ లాగా మాకు సోడా తాగాలనిపించి సోడా షాప్ దగ్గర ఆగి తాగామన్నమాట. అక్కడ నాకు పాము పిల్ల కనిపించింది, అది మా అక్క మీద విసిరేసాను. యాక్ట్ చేయమంటే డబుల్ యాక్టింగ్ చేసింది. ఇది డే వన్. డే టూలో కలుసుకుందాం. Good night, good morning viewers. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీకి వెళ్తున్నాము. ఇదేంటో మాదేమో మరి. సో అలా గుడికైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇప్పుడు నడుచుకుని కాకుండా ఆటోలో వెళ్తున్నాము, ఎందుకంటే ఎండ అలా మండిపోతుంది మరి. సో ఈ బస్సు అయితే ఎక్కేసామన్నమాట. ఎక్కేసరికి ఇక బయట అయితే మంటలు మండుతున్నట్టుంది ఎండ అయితే. సో అట్లా ఉంటుంది మనతో. టెన్ థర్టీకి వెళ్తున్నాము దర్శనానికి. రాత్రి అయితే బస్సు ఫ్రీయే, ఇప్పుడైతే టికెట్ తీసుకోవాలి మరి. ఫైనల్లీ దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాము. దర్శనం కూడా అయిపోయింది. ఇంకా ఫోన్స్ అనేవి లోపలికి ఎలా ఉండదు కాబట్టి జస్ట్ ఇలా వీడియో క్లిప్స్ అయితే చేస్తున్నాను అనమాట. అన్నవరం వచ్చినప్పుడల్లా ఈ ప్లేస్కి విజిట్ చేయకుండా ఉండలేంలేండి. అదే మన గోకులం. ఈ ఎండాకాలంలో ఏంటో కానీ స్కై మాత్రం భలే ఉంటుంది అసలు. ఇంకా మా అక్క వాళ్ళు ఇక్కడ ఫొటోస్ తీసుకుందామని ప్లాన్ వేస్తారనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఇంకా అలా అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
ట్రెడిషన్ ట్రెడిషన్ ఈ ఐదు రోజులు కూచిపూడి, భరతనాట్యం, కోలాటం ఇలాంటి అన్ని డ్యాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా. అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఏంట్రా బాబు ఎంతమంది జనాలు ఉన్నారు అనుకున్నా. లెవెన్ థర్టీ అయింది టైం అసలు. మేము అక్కడ ఏం చేసాం తెలుసా, అక్కడ ఎగ్జిట్ ప్లేస్ ఉంటుంది చూడండి, అక్కడ నుంచి వెళ్దామని చెప్పేసి ట్రై చేసాము, కానీ పంపించలేదు. వన్ అవర్ తర్వాత తిన్నామన్నమాట మేము లైన్లో ఉండి ఉండి. అప్పటికే మా సహనం కోల్పోయి తిని తినలేక అలా తిన్నామన్నమాట. సర్లే అన్నప్రసాదం కదా తినాలి తప్పదు. తినేసి బయటకు వచ్చేసరికి వన్ అయిందనమాట. లెవెన్ థర్టీకి వెళ్ళిన వాళ్ళమి వన్కి బయటకు వచ్చాము. సో ఇక్కడ నుంచి అక్క వాళ్ళు ప్రసాదాలు తీసుకుంటారంటే వెళ్తున్నాం అనమాట కౌంటర్ దగ్గరికి. ఓ వీళ్ళు వెళ్తున్నారు, నేను వెళ్ళలేదు. జస్ట్ అక్కడికి వెళ్ళి మా అక్కకి బ్యాగ్ ఇచ్చేసి వచ్చేసాను అనమాట. సో ప్రసాదాలు కూడా వచ్చేసాయి. ఇక్కడ షాప్స్లోనైతే ఇంకా రేట్లు ఆకాశాన్ని అంటేస్తాయి. మన పెద్ద ఫ్యాను <laughs> ఇక్కడ వీళ్ళు స్నాప్ అనమాట. వీడియో లాగ్ అయితే చూడడానికి ఇంట్రెస్ట్ రాదని చెప్పేసి చాలా క్లిప్స్ తీసేసాను, సారీ ఫర్ that. <laughs> వీళ్ళకి స్నాప్లు పిచ్చి పిచ్చి బొమ్మలు పెట్టి ఏడిపిస్తున్నాను అనమాట. అంకుల్ ఏంట్రా బాబు అలా చూస్తున్నారు. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. సో కొండ అయితే దిగేస్తున్నాము, ఆటో ఎక్కేసి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవడమే. సో గైస్ ఇలా అయితే మేము అన్నవరం ట్రిప్ని ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇదంతా మా అక్కల వల్లే నిజంగా. ఇంకా మా అక్కలకి అందరికీ కూడా thank you so much. అసలు అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇలా అప్పు ఉందన్నమాట, ఇది ఎక్కుతుంటే ఏడుకొండలు ఎక్కినట్టుంది. ఫైనల్లీ వచ్చేసామంట మన తునికి. సో ఇంకో అక్కని పాయకరావుపేటలో దింపేసి మా అక్క నేను స్కూటీ మీద అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇది గాయస్ వీడియో, హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇదండి, ఇలా రెండు రోజులు అన్నవరంలో గడిపేశామన్నమాట. ఇంకా చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో రాబోతున్నాయి. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా వీడియోస్ చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను మరి, బాయ్.